హాయ్ అండి, మీలో ఎంతమందికి స్వీట్స్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా మామయ్యకి అయితే పిచ్చి అంటే పిచ్చి, 3 పూటలు స్వీట్స్ పెట్టినా తింటాడు, అంత ఇష్టము. ఇంకా నా విషయానికి వస్తే అయితే 6 నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు అవుతారు అన్నట్టు నాకైతే పెళ్ళి కాకముందుకు అంత స్వీట్స్ ఇష్టం ఉండకపోయేది. ఆఫ్టర్ మ్యారేజ్ మా హస్బెండ్తో ఉండి ఉండి నాకు కూడా స్వీట్స్ అంటే బాగా ఇష్టం అయిపోయింది. కాకపోతే నేను మైల్డ్ స్వీట్ ఉంటేనే తింటా, ఎక్కువ స్వీట్ ఉంటే తినను. మా హస్బెండ్కి అయితే స్వీట్ ఎక్కువ ఉండాలి. అయితే ఇదంతా మాకెందుకు చెప్తాను అక్క అనుకుంటున్నా, చెప్తా ఆగండి. పండగకైతే మా ఇంట్లో గారెలు సకినాలు అరిసెలు చేసినాము. గారెలు సకినాలు కొన్ని అయిపోయినాయి, ఇంకా అరిసెలు అయితే రెండే రెండు రోజులు అయిపోయినాయి అనమాట. మిగతా అప్పాలన్నీ అట్లనే ఉన్నాయి కానీ అరిసెలు అయితే అయిపోయినాయి. ఇంకా మా హస్బెండ్ మంచిగా ఉన్నాయి అరిసెలు, మళ్ళీ ఒకసారి చేసుకుంటే బాగుండు అని అన్నాడు. అంటే ఎవరు చేస్తారని నేను అన్నా. గారెలు సకినాలు మా అమ్మ పంపించిన మడుగులు సకినాలు గారెలు అట్లనే ఉన్నాయి. అరిసెలు అయితే 2 రోజులల్లో అయిపోయినాయి అనమాట. మా మిజ్జు మా మామయ్య అయితే 2 రోజుల్లో కంప్లీట్ చేసి, నేను ఒక 2-3 తిన్నా గంతే, వాళ్ళే మొత్తం తిన్నారు చెప్పాలంటే. ఇంకా మా మిజ్జు అస్సలు స్వీట్స్ తినడు, ఒక గులాబ్ జామ్ తప్ప. అట్లాంటిది వాడికి బాగా నచ్చినాయి. ఏమన్నా అంటే ఊరికే రౌండ్ అప్పి రౌండ్ అప్పి అంటూనే ఉన్నాడు. అవి రౌండ్గా ఉంటాయి కదా వాడికి, అరసాల రాక రౌండ్ అప్ప రౌండ్ అప్ప నేర్చుకున్నాడు అనమాట. ఇంకా 2 రోజులు అయిపోగొట్టేసిళ్ళు. ఈ ఊరికే అడుగుతున్నాడు మమ్మీ నాకు రౌండ్ అప్పి రౌండ్ అప్పి అని. మా హస్బెండ్కి చెప్పిన, చెప్తే తను నేను బయట కొనుక్కొస్తా అన్నాడు. మా ఇంటి దగ్గర ఒక పిండి వంటల షాప్ ఉంటుంది, మస్తు ఉంటాయి అలా అయితే ఆడ కొనుక్కొస్తా అన్నాడు. నేను ఎందుకు ఒకసారి ఇంట్లో ట్రై చేస్తా, బయట అయితే ఒక 10 వస్తాయి ఒక్క రోజులో కొడతారు, మళ్ళీ ఇంట్లో చేసుకుంటే ఒక 50-60 అయితే కదా అని నేను అన్నా. ఏ నీకు చేయరా అంత పెద్ద ప్రాసెస్ ఎందుకు, మళ్ళీ టైం అంతా వేస్ట్, ఫుడ్ కూడా వేస్ట్ చేస్తావు ఎందుకు, రాకపోతే వేస్ట్ అవుతుంది కదా అన్నాడు. అంటే సరే చూద్దాం ఒకసారి ట్రై చేస్తా అంటే సరే చేసుకో అన్నాడు. ఇంకా చేసుకోమంటే నేనైతే ఎట్లా చేయాలని అయితే యూట్యూబ్లో సెర్చ్ చేసిన అనమాట. నాకు అస్సలు ఇవి ఎట్లా చేస్తారో తెలియదు, అంటే చేస్తాంటే చూసిన, చూసురు వేరు చేసురు వేరు కదా. అయితే యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసిన, నేనైతే శ్రావణి కిచెన్ చేసినట్టయితే ఫాలో అయినా అనమాట. తనైతే బాగా చెప్పింది, 1 కేజీకి క్వాంటిటీతో ఏమని చేసే విధంగా చెప్పింది. తను ఎట్లా చెప్పింది అట్లనే చేసిన. అయితే నేను హాఫ్ కేజీ చేద్దాం అనుకున్నా, హాఫ్ కేజీ చెప్తే మళ్ళీ కొలతలు మిస్ అవుతా కదా అని అయితే సేమ్ టు సేమ్ వస్తే వచ్చినాయి, లేకపోతే లేదు, దేవుడి మీద భారం వేసి చేస్తా అని అయితే స్టార్ట్ చేసిన అనమాట. మస్తు అంటే మస్తు వచ్చినాయి. తను ఎట్లా చెప్పింది అట్లా పిన్ టు పిన్ ఫాలో అయినా. అయితే నేను ఒక మిస్టేక్ చేసిన అనమాట. ఆమె 20 పాకం పట్టిన తర్వాత పిండి వేసి ఒక 20 మినిట్స్ పక్కకు పెట్టి చేయమన్నది. అయితే నేను ఒక 1 అవర్ తర్వాత చేసిన, కొంచెం పిండి గట్టిగా అయింది. అయితే నేను అనుకున్న ఖరాబ్ అయింది కావచ్చు, రావు కావచ్చులే గట్టిగా అయితే ఏమో అనుకున్నా. కానీ చూడండి ప్రతి ఒక్క అరిసె ఎంత బాగా పొంగిందో, టేస్ట్ కూడా అట్లనే అండి, సూపర్ అంటే సూపర్ వచ్చినాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. ఇంకా మా మామయ్య కూడా అన్నాడు, ఇంత మంచిగా చేస్తాను నువ్వే చేయొచ్చు, స్వీట్ షాప్ కూడా పెట్టుకోవచ్చు అన్నాడు అనమాట. మా మిజ్జు కూడా బాగా నచ్చింది. మీరు ఎప్పుడైనా ఇలాంటి వంటలు ట్రై చేశారా? చేస్తే మాత్రం ఒక చిన్న కామెంట్ చేయండి, అలానే చిన్న లైక్ చేయండి.